B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా నెల్లూరు నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం. పది సంవత్సరాల్లోకి కార్తీక మాస లక్ష దీపోత్సవం వేమిరెడ్డి దంపతులు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వైభవపేతంగా జరిగే కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమానికి అంకురార్పణ కార్యక్రమం ఘనంగా జరిగింది. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా వీఆర్సీ మైదానంలో భూమి పూజ, గుంజు ప్రతిష్టాపన, బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఏడాది వీఆర్సీ మైదానంలో నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. గత తొమ్మిది సంవత్సరాలుగా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తుండడం ఆనందంగా ఉందన్నారు. ఈ ఏడాది పదో సంవత్సరం పూర్తి చేసుకుంటున్నట్లు వెల్లడించారు. కార్తీక మాసం అంటేనే హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసమని, శివుడికి మహావిష్ణువుకి అత్యంత ఇష్టం అన్నారు. కార్తీక మాసం ఫలాలను ప్రజలందరికీ చేర్చాలని మంచి ఉద్దేశంతో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని చెప్పారు. జిల్లా ప్రజలు భారీగా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్తీక మాస లక్ష దీపోత్సవంలో ఏటా ఒక శివాలయం, మహావిష్ణువు ఆలయ నమూనాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ ఏడాది ద్వారకాలో వెలిసిన నాగేశ్వర జ్యోతిర్లింగ ఆలయ నమూనాను, అలాగే పండరీనాథ్ ఆలయ నమూనాను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించారు.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. దేవీ గాయత్రి చంద ప్రాణాయామే జపే వినియోగః అంగుళ్యాగ్రైః నాసికాగ్రం సంపీహ్యం పాపనాశనం ప్రాణాయామం ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం. నమో నమః మహాసరస్వత్యే నమః. ఉపార్థమత్యదర్తక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేశ్వరమూర్తి శ్రీ మహావిష్ణాజ్ఞాపూర్తమనస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే స్వామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న ఖచిత హేమ సింహాసనాన్ని సమర్పయామి, సమర్పయామి భూదేవ్యే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాకృతాన్యనుషాభిధేన శుద్ధ పూజమాన వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరం పవిత్రం ప్రజాపతే సహజం వృత్తాద్ ఆయుష్యమగ్రియం ప్రథమం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రం పెట్టమచ్చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః యజ్ఞోపవేతార్థం పుష్పాక్షతాం సమర్పయామి.
యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీగంధం పరికల్పయామి. రుద్రశ్చ దేవస్య పత్నే నమః, భీమశ్చ దేవస్య పత్నే నమః, భూదేవ్యే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి నమః. ధూపమాగ్రాపయామి.
అన్న మీరు కొద్దిగా వెనక్కి- అన్న.
హరోం హర హర హరోం హర హర హరోం హర హర హరోం హర హర
ఓం నమ శివాయ.
హరోం హర హర ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
లెటర్ ద్వారా సార్, అందుకని మీ ఇద్దరు బాగా మన పిలిచిన తర్వాత కూడా బాగా దాకా అడుగు పెట్టారు.
రా, ఏం కాదు,
పది మంది చేతులు వేస్తేనే కదా.
ఉంటేనే కదా.
కార్తీక మాస లక్ష దీపోత్సవ ఆహ్వాన పత్రికా ఆరంభ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే ఆదిత్యాదీనాం నవానాం.
ఎమర్జెన్సీ కాదు, అటు జారే తీసుకొచ్చి అంత కట్ట మళ్ళీ నువ్వు తెచ్చుంటే జారవు. కట్ట తీసుకో.
ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఇది ఈ లక్ష దీపోత్సవం కమిటీ ఆధ్వర్యంలో ఈ లక్ష దీపోత్సవం కార్తీక మాసంలో తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలో అడుగుపెట్టాం. ప్రతి సంవత్సరం ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి, అలాగే విష్ణువుకి శివుడికి ఎంతో ముఖ్యమైన ఈ కార్తీక మాసాన్ని ఇద్దరిని స్వాముల్ని ఇక్కడ ప్రతిష్ఠించి నెల్లూరు జిల్లా ప్రజలకి స్వామివారిని దర్శనం చేసుకునే భాగ్యం కలిగించడం మా అదృష్టంగా భావించాం ఇన్ని సంవత్సరాలు కూడా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం ఇప్పుడు ప్రతిష్ఠించబోయే నాగేశ్వర జ్యోతిర్లింగం, అలాగే పండరీనాథ్ విష్ణువు ఆలయం రెండు ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాం. కాబట్టి ఆరో తేదీ, ఏడో తేదీ, ఎనిమిదో తేదీ ఈ మూడు రోజులు ఇక్కడ నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది ఈ విఆర్సి గ్రౌండ్స్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. మొట్టమొదటి రోజు మనం ఉదయాన్నే వినాయక పూజతో అంకురార్పణ చేసుకుంటాం. అలాగే సాయంత్రం శ్రీ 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 చాగంటి కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని గురించి ప్రవచనాలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రెండో రోజు తుని పీఠాధిపతి గారు రాబోతున్నారు. అలాగే ఆఖరా రోజు మన శ్రీ రామానంద భారత స్వామి వారిచే ముగింపు పలకపోతూ, అలాగే శివపార్వతుల కళ్యాణంతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము మనము ముగించుకుంటాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి భక్తులు రావాలని, స్వామివారిని దర్శించుకోవాలని మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున అలాగే లక్ష దీపోత్సవ కమిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతంగా భావిస్తూ మరోసారి ఓం నమః శివాయ.